Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
ఆయన అక్కడ ఆయన మూత్రం పోసేస్తాను ఇట్లా అన్న ఇట్లా పట్టుకో అంటే వాడిది.
పట్టుకో అంటే పట్టుకున్నావా? ఏం తెలియదా దీనిలో డీటెయిల్స్ నీకు?
ఆయన అన్నావు
ఆయన
ధర అన్నాడు చెప్పు. ఆయన ఒకటి అంటే ఇట్లా పట్టుకుంటే.
ఎన్ని పళ్ళు?
ఒకటి అరవై.
ఒకటి అరవై. ఎన్ని ఎన్ని పళ్ళ మీద ఒకటి?
రెండు రెండు వందలు
రెండు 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 పళ్ళ కోడలట. మనది రాయనపల్లె, రాయనపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. పేరేం పేరు? సిద్ధ. ఇవి పోతా పని ఇట్లా పని పోయినావే. నెంబర్ చెప్పు సార్ నేను.
తొమ్మిది తొమ్మిది
తొమ్మిది తొమ్మిది సున్నా ఎనిమిది ఎనిమిది మూడు ఎనిమిది ఎనిమిది రెండు ఒకటి.
ఎనిమిది ఎనిమిది.
ఫండ్స్ రెండు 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 పళ్ళ కోడలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పని నేర్చుకున్నాయంట. నచ్చితే గిన ఈ రాయనపల్లి సిద్ధాయని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. చూసేటోళ్ళు అయితే చూస్తున్నారు, సేల్ కాకుండా ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పెబ్బేరు మార్కెట్లో ఇట్లా రేట్లు అయితే ఉన్నాయి.